Hi, welcome to LoveTalkies. ప్రేమించుకుందాం రా ఎపిసోడ్ నెంబర్ 5. ఎదురింటి అక్క ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుందని తనను చూస్తూనే మండిపడుతోంది అమ్మ. అలాంటిది మైకేల్తో నా పెళ్ళికి ఒప్పుకుంటుందా? కానీ అమ్మ ప్రవర్తనకి నాకు చాలా బాధగా అనిపించింది. తనను ప్రేమగా చూడకపోయినా అట్లీస్ట్ ఒక మనిషిగా అయినా చూడడం లేదని కోపం వచ్చేసింది. అమ్మ వాళ్ళు లేని టైం చూసి అక్క కోసం స్వీట్ చేసి వాళ్ళింటికి తీసుకెళ్లాను. మా కాలనీలో ఎవరూ అక్క శ్రీమంతానికి రాలేదని వాళ్ళమ్మ కడుపులో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తోంది ఆ అక్క. తనను అలా చూసేసరికి నాకు బాధగా అనిపించింది. కాసేపు అలానే చూసి అక్క అని పిలిచి డోర్ నాక్ చేశాను. నన్ను చూసి అక్క సర్దుకుంటే రామ్మ శ్రీనిధి అని కళ్ళు తుడుచుకుంటూ లేచింది ఆంటీ. అవమానం చేసిన వాళ్ళని కూడా మర్యాదగా పిలిచే గుణం చాలా రేరుగా ఉంటుంది. అది ఆ ఆంటీలో చూడగానే నా పెదవుల మీదకి చిన్న నవ్వు చేరింది. స్వీట్ అని నేను తెచ్చిన బౌలిచ్చాను. నీకెందుకురా శ్రమ అని తలని మిరి ప్లేట్లో ఏవో పెట్టి తెచ్చింది. కానీ అంతలోనే ఆగిపోయి నాకివ్వకుండానే లోపలికి పట్టుకెళ్ళిపోయింది ఆంటీ. వాళ్ళ సంశయం నాకు అర్థమైంది. ఆంటీ ఆకలిగా ఉంది, ఏం పెడుతున్నారు నాకు అని అడిగాను. ఆంటీ సంతోషంగా వెళ్ళి ఆ ప్లేట్ తెచ్చి నాకిచ్చింది. అవి తింటూనే అక్క దగ్గరికి వెళ్ళి బంపు మీద నిమురుతూ అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా అని అడిగాను. చిన్నగా నవ్వి అబ్బాయిల మీద నమ్మకం పోయింది శ్రీ అని విరక్తిగా అంది అక్క. ఆ మాటతో నేను ఆశ్చర్యంగా చూశాను. అబ్బాయిలు చెప్పే ప్రేమ చూపించే ప్రేమ ఒకటి కాదు నిధి. డబ్బున్న అబ్బాయిలకి మన శరీరం ఒక ఆటబొమ్మ. కొన్ని రోజులు ఆడుకుని వదిలేస్తారు. మనకలా కాదు కదా. అది తెలిసేటప్పటికీ మన జీవితం చేయి జారిపోతుంది. నేను కూడా ఇలానే అతను ప్రేమ అన్నాడు, నేను నిజమే అనుకున్నాను. తన ప్రేమ కోసం ఇంట్లో అందరినీ వద్దనుకున్నాను. అమ్మా నాన్న పరువు పోతుందని తెలిసినా అతన్ని నమ్మాను. ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. ఆ బంగారు పంజరంలో కొన్ని రోజులు బాగానే ఉన్నాను. ఆ తర్వాతే అతనిలో అనుమానం బయటకొచ్చింది. కాలంతో పాటు ప్రేమ కరిగిపోయింది. తన బాధలు భరించలేకపోయాన్రా, చచ్చిపోదామనుకున్నాను అని చెప్పింది అక్క. ఆ మాటతో నేను షాక్ అవుతూ, అక్క ఈ టైంలో ఏంటా మాటలు అని అన్నాను. నన్ను పట్టుకొని చాలాసేపు ఏడ్చి ఏడ్చి స్థిమితపడింది అక్క. మళ్ళీ మాట్లాడుతూ, అప్పుడే తెలిసింది నాలో ఒక ప్రాణం పెరుగుతోందని. ఆ విషయం తెలిసాక ఆ ప్రాణాన్ని చంపేయలేకపోయాన్రా. తనలో మార్పు ఆశించి వెళ్ళి అతనితో చెప్పాను. నా బిడ్డే అని నమ్మకమేంటి? డబ్బు కోసం నా చుట్టూ తిరిగావు, ఇంకెంతమంది వెనక తిరిగావో నాకేం తెలుసు అని మాట్లాడాడు. ఆ మాటలు నేను పడతాను కానీ నాకు పుట్టబోయే పిల్లలకి అవసరం లేదనిపించింది. అందుకే చెప్పా పెట్టకుండా వచ్చేశాను. కన్నవాళ్లు కదా, అందరిలో చేతులు దులిపేసుకోలేకపోయారు. నన్ను కడుపులో దాచుకుని విడాకులు ఇప్పించారు అని చెప్పింది అక్క.
ఆ మాటలు వింటుంటే నా శరీరం సన్నగా వణుకుతోంది. అక్క ప్లేస్లో నేను, తన భర్త ప్లేస్లో మైకేల్ కనిపించడం మొదలైంది నాకు. వణుకుతున్న నన్ను ఆశ్చర్యంగా చూసి, నిధి ఏమైందిరా అని కంగారు పడుతూ అడిగింది అక్క. ఏం లేదు అన్నట్లు తలూపి మళ్ళీ వస్తానక్కా అని చెప్పి అక్కడి నుండి పైకి లేచాను. ఇప్పుడే కదరా వచ్చింది అని అక్క ఏదో అంటుంటే మళ్ళీ వస్తానక్కా అని చెప్పాను. అప్పటికే నా కంట్లో నీళ్లు బయటికి దూకడానికి రెడీగా ఉన్నాయి. దాంతో నన్ను అయోమయంగా చూసి సరే అన్నట్లు తలూపింది అక్క. పరుగున ఇంటికి వెళ్ళి తలుపేసుకుని మోకాళ్ల మధ్యలో తలపెట్టుకొని కూర్చుండిపోయాను. ఎందుకో మైకేల్ అలాంటివాడు కాదు అని నా మనసు వాదిస్తుంటే, అతనికి నీకు ఉన్న అతి తక్కువ పరిచయంలో అదెలా డిసైడ్ చేయగలవు అని కోపంగా అడిగింది నా బ్రెయిన్. నిజమే, నేను మైకేల్ కలవడం అంటూ జరిగితే అది పూర్తిగా నేను నా కుటుంబానికి దూరం అయ్యాకే అది అర్థమవుతోంది. కానీ కొన్ని రోజులు మా పరిచయానికి ఏదో ఒక పేరు పెట్టి నా కుటుంబాన్ని దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. దాంతో నా తక్షణ కర్తవ్యం అర్థమయ్యింది. అప్పుడే మైకేల్కి ఇక దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాను. ఎందుకు కొందరు మనుషులు మన జీవితంలోకి వస్తారో, వాళ్ళకి ఎందుకంత ప్రయారిటీ ఇస్తామో, దూరంగా వెళ్ళాలంటే ఎందుకంత బాధపడతామో తెలియదు కదా. ప్రజెంట్ మైకేల్ విషయంలో నేను అదే స్టేట్లో ఉన్నాను. కానీ మైకేల్కి దూరంగా ఉండడం అంటే సిటీ నుంచి దూరంగా వెళ్ళిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదనిపించింది నాకు. ఈ సిటీలో నేనెక్కడున్నా అర నిమిషంలో తన ముందు ఉంచుకోగలడు మైకేల్. తన కెపాసిటీ ఏంటో నాకు తెలుసు. అందుకే తనకు దూరంగా ఉండాలి అనుకుంటున్న నాకు నా ఫైనల్ ఇయర్ ఇంటర్న్షిప్ ప్రోగ్రాం ఆ రూపంలో అవకాశంగా తగిలింది. 2 రోజుల ముందే కాలేజ్ వాళ్ళు లిస్ట్ పెట్టారు, మనకు నచ్చిన ప్లేస్ చూస్ చేసుకోమని. అప్పుడు ఇక్కడే ఏదో ఒకటి పెడదామని సెలెక్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు వేరే ప్లేస్ సెలెక్ట్ చేయాలని డిసైడ్ అయ్యి గబగబా నా ల్యాప్టాప్ తీసి ఆప్షన్స్ చూస్తున్నా. హైదరాబాద్ కాకుండా ఉన్నది ఒకటే ఊరు, వైజాగ్. అది కూడా స్టార్టప్ కంపెనీ, ఎక్కువ జీతాలు కూడా ఇవ్వరు. వాటన్నిటికంటే మైకేల్కి దూరంగా వెళ్ళడమే ముఖ్యం అనిపించింది నాకు. వేరే ఆలోచన లేకుండా మా కాలేజ్ వాళ్ళకి మెయిల్ చేసేసాను. నాతో ఉన్న ప్రాబ్లం అదే. ఫస్ట్ నాకు అనిపించింది చేసేస్తాను, ఆ తర్వాత తీరిగ్గా దానికోసం బాధపడతాను. పెట్టడం అయితే పెట్టేశాను, కానీ ఇప్పుడు నాన్న వాళ్ళకి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. అసలు నన్ను పంపిస్తారో లేదో కూడా నాకు డౌటే. ఎలాగైనా సరే ఈ ఒక్కసారికి ఒప్పించాలని ఫిక్స్ అయ్యాను. నాన్నగారు డ్యూటీ నుండి వచ్చే టైం అయింది కాబట్టి ఇప్పుడే ఆ విషయం గురించి మాట్లాడేయాలని అనుకున్నాను. నా ఏడుపు మొఖాన్ని ఎవరూ గుర్తుపట్టలేకపోయినా నాన్నగారు వెంటనే గుర్తుపట్టేస్తారు. అందుకే ఆయనకు అనుమానం రాకుండా ఉండాలని వెళ్ళి గబగబా తలస్నానం చేసి వచ్చి బయట కూర్చున్నాను.
కాళ్ళు కడుక్కొని నా వైపు చూసి, ఏమైంది నిధి అని అడిగారు నాన్నగారు. ఏం లేదు అన్నట్లు తలూపాను. సంధ్యా సమయంలో ఈ తలస్నానమేంటి, రొంప చేస్తుందని ఆలోచన ఉండదా అని సీరియస్గా నా వైపు చూస్తూ అడిగారు నాన్నగారు. కాస్త చిరాకుగా అనిపిస్తే అని నసుగుతూ ఆయన వెనకనే ఇంట్లోకి వెళ్ళాను. నాన్నగారు లోపలికి వెళ్ళడమే జానకి అని అమ్మని పిలిచారు. అమ్మ గుడిలో ప్రవచనాలకు వెళ్ళింది నాన్నగారు అని నెమ్మదిగా చెప్పాను. ఓహో, మొగుడనేవాడు ఉన్నాడనుకుంటారా పోయాడనుకుంటారా, అసలు కొంపలో ఆడపెత్తనం ఎక్కువైపోయింది అని విసుక్కుంటూ, ఇంతకీ ఆ ఇద్దరెక్కడా అని అడిగాడు నాన్నగారు. ఆరాధ్యకి క్లాసుంది, ఆద్య వాళ్ళ ఫ్రెండింటికి వెళ్ళింది నాన్నగారు అని చెప్పాను. అసలు వయసులో ఉన్న ఆడపిల్లవి, నిన్ను ఒక్కరితినే ఇంట్లో వదిలేసి వాళ్ళు ఊరి మీద పడి తిరగడమేంటి అని ఉరిమి చూస్తూ అడిగారు నాన్నగారు. నాకేం చెప్పాలో అర్థం కాలేదు. కంటి వెంట నీళ్లు జలజలా రాలిపోతున్నాయి. ఆ నీళ్లు చూసి కొంచెం తగ్గి, సరే వదిలే, ఆకలిగా ఉంది, భోజనం పెట్టు అని నాకు సీరియస్గా చెప్పారు. హా సరే నాన్నగారు అని అన్నాను. ఆయనకి భోజనం పెట్టి ఎదురుగా కూర్చున్నాను. ఎలా చెప్పాలో అర్థం కాక అటు ఇటు చూస్తుంటే, ఏమైనా మాట్లాడాలా అన్నారు నాన్నగారు. హా నాన్నగారు, అదే నాకు ఇంటర్న్షిప్ వేశారు అని నెమ్మదిగా చెప్పాను. ఓహో, డబ్బులు కట్టాలా అని అడిగారు నాన్నగారు. లేదండి, వాళ్లే మనకి జీతం ఇస్తారు కానీ అన్నాను. హా కానీ అంటూ నా వైపు ఆశ్చర్యంగా చూశారు నాన్నగారు. వైజాగ్లో వేశారు, ఒక 6 నెలలు అక్కడే ఉండాల్సి వస్తుంది అని చెప్పాను. ఎందుకు, ఇప్పుడు అవన్నీ అవసరమా కోపంగా అడిగారు నాన్న. అది కంప్లీట్ అయితేనే నా డిగ్రీ కంప్లీట్ అయినట్టు నాన్నగారు, తప్పనిసరిగా చేయాలి అని చెప్పాను. ఇక్కడే ఏదైనా ఆఫీసులో పెట్టుకో శ్రీనిధి, వైజాగ్ వరకు ఒక్కరితివే అంటే కష్టం అన్నారు నాన్నగారు. ఇక్కడ ఆఫీస్ కంటే అక్కడ జీతం ఎక్కువ, వర్క్కి ఎక్స్పీరియన్స్కి కూడా బాగుంటుంది అని అబద్ధం చెప్పేశాను. జీతం అంటే ఇప్పటి వరకు ఏదో నీ డబ్బుతోనే ఇంటిని గడిపేస్తున్నట్లు మాట్లాడుతున్నావు. నీ ఉద్యోగంలోని ఇన్ని రోజులు ఇల్లు ఎలా గడిచిందో ఇక మీదట కూడా అలాగే గడుస్తుంది. నువ్వు డబ్బు కోసం ఎక్కడికి పడితే అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని సూటిగా చెప్పేశారు నాన్నగారు. నా ఉద్దేశం అది కాదు అని అంటుంటే ఆపమన్నట్లుగా చెయ్యి చూపించి, ఈ ఆడవాళ్ళు ఉద్యోగం చేయడం, ఇల్లు ఏలడం ఇలాంటివన్నీ మన ఇంటా వంట లేవు శ్రీనిధి, అవి అలవాటు చేసుకోకు. ఏదో ఇంటర్లో స్టేట్ ఫస్ట్ వచ్చావు, ఖాళీగా ఉంచడం ఎందుకని నిన్ను చదివిస్తున్నాను. నువ్వు ఒక మంచి భార్యవి అవ్వగలిగితే చాలు, అది కూడా దృష్టిలో పెట్టుకో అని కోపంగా చెప్పారు నాన్నగారు. ప్లీజ్ నాన్న, ఈ 6 నెలలే, ఆ తర్వాత ఉద్యోగం గురించి కూడా నేను అడగను. నా పేరు మీద ఒక డిగ్రీ సర్టిఫికెట్ ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అన్నాను. ఎంత స్ట్రాంగ్గా ఉందామనుకున్నా నా కళ్ళు నా మాట వినడం లేదు.
దాంతో ప్రతిదానికి ఏడవకు శ్రీనిధి అని చిరాగ్గా అరిచి ప్లేట్లోనే చెయ్యి కడుక్కొని లేచేశారు నాన్నగారు. నాన్నగారు అలా తినకుండా లేవకండి, నేనేదో నోరు కుదరక ఏదో అడిగేశాను. I'm so sorry నాన్నగారండి, ప్లీజ్ అన్నం తినండి అని అడిగాను నేను. అక్కర్లేదు, నువ్వు ఎక్కడ జాయిన్ అవ్వాలనుకుంటే అక్కడ జాయిన్ అవ్వు, కానీ ఈ 6 నెలలు మాత్రమే. ఆ తర్వాత నువ్వు అడిగినా సరే నేను ఒప్పుకోను శ్రీనిధి. నీకు రాజేష్కి పెళ్లి జరగడం తథ్యం, అది గుర్తుపెట్టుకొని ప్రవర్తించు. అక్కడికి వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకో అని గంభీరంగా చెప్పి వెళ్ళిపోయారు నాన్న. అట్లీస్ట్ మజ్జిగైనా తాగండి నాన్నగారు అని బాధగా అడిగాను. కానీ ఆయన నా మాట వినిపించుకోకుండా రూమ్లోకి వెళ్ళి గట్టిగా డోర్ వేసుకున్నారు. అక్కడ నాన్న డోర్ భళ్ళున వేసిన సౌండ్కి నా గుండెల్లో దడపుట్టింది. వాళ్ళకి దూరంగా వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్న ఆ క్షణం నాకు తెలీదు నేను ఎప్పటికీ కలవలేనంత దూరంగా వెళ్ళిపోతానని. కాలేజ్ వాళ్ళు నా మెయిల్కి రెస్పాండ్ అయ్యారు. 3 రోజుల్లో స్టార్ట్ అవుతుందని, వెళ్ళడానికి రెడీగా ఉండమని రిటర్న్ మెయిల్ చేశారు. ఆ విషయం రేపు పొద్దున్నే నాన్నతో చెబుదామని లైట్ తీసుకొని నా రూమ్లోకి వెళ్ళి పడుకున్నాను. ఇంతలో జోసఫ్ నుండి ఫోన్ వచ్చింది. కానీ నేను లిఫ్ట్ చేయలేదు. బేసిక్గా దూరం వెళ్ళాలి అనుకున్నప్పుడు అందరికీ దూరంగా ఉండాలనే కానీ లేదంటే జోసఫ్తో నాకేం పెద్దగా ప్రాబ్లం లేదు. It's urgent, lift the call అని మెసేజ్ చేశాడు జోసఫ్. నోటిఫికేషన్లో చదివి లైట్ తీసుకున్నాను. ఏమనుకున్నాడో ఏమో కానీ తను కూడా నాకు మళ్ళీ కాల్ చేయలేదు. నేను పడుకుండిపోయాను. మార్నింగ్ లేవగానే నాన్నగారికి చెబుదామని వెళ్ళేసరికి మేడం పోస్ట్ అంటూ వచ్చాడు పోస్ట్ మ్యాన్. బేసిక్గా నాన్నగారికి తప్ప ఎవరికీ ఎప్పుడూ ఏ పోస్టులు రావు. అందుకే నాన్నగారు కూడా ఆ పోస్ట్ తనకేనేమో అనుకుని దాన్ని తీసుకోవడానికి ఆయనే వెళ్ళారు. కానీ పోస్ట్ మ్యాన్ మిస్ శ్రీనిధి శర్మ అని అన్నాడు. దాంతో నాన్న వెళ్ళి తీసుకోమన్నట్టు నా వైపు చూశారు. నేను వెంటనే వెళ్ళి తీసుకొని ఓపెన్ చేశాను. ఆ లెటర్ చూడగానే కళ్ళు తిరగడం ఒక్కటే తక్కువ నాకు. నాన్నగారు వాళ్ళ కంపెనీలోనే నాకు ఇంటర్న్షిప్ వేశారు. కానీ ఎలా నేను అట్లీస్ట్ ఆ ఆఫీస్కి అప్లై కూడా చేయకుండా ఎలా ఇంటర్న్షిప్ వేశారో నాకు అర్థమవ్వలేదు. బొమ్మలా బిగుసుకుపోయిన నన్ను ఆశ్చర్యంగా చూసి నా చేతి నుండి లెటర్ తీసుకున్నారు నాన్నగారు. ఓ, మార్చుకున్నావా హైదరాబాద్కి అని అడిగారు. ఆ అయోమయంలో ఏం చెప్పాలో తెలియక కళ్ళు దించేశాను. మంచిది, ఈరోజు నుండే జాయిన్ అవ్వాలనుంది, వస్తున్నావా మరి అని అడిగారు నాన్న. హా, వస్తాను నాన్న అని గాబరాగా చెప్పాను. టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు మరి అని గట్టిగా చెప్పారు నాన్న. ఎంత దూరంగా వెళ్ళిపోవాలని మనం అనుకున్నా పరిస్థితులు కూడా సహకరించాలి కదా అని నిట్టూర్చి రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాను నాన్న కోసం. కాసేపటికి నాన్న రావడంతో నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి జాగ్రత్త అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయారు నాన్న.
దేవుడా, ఎలాగైనా నన్ను ఇక్కడి నుంచి పంపించేసేలా చూడు తండ్రి, నీకు 108 కొబ్బరికాయలు కొట్టేస్తాను అని మనసులోనే మొక్కుకొని కుడికాలు లోపల పెట్టి లోపలికి వెళ్ళి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి నా పేరు చెప్పి నుంచున్నాను. తను ఎవరికో ఫోన్ చేసి ఒక 2 minutes wait చేయండి మేడం అని వినయంగా చెప్పింది. సరే అంటూ వెయిటింగ్ రూమ్లో కూర్చొని వెయిట్ చేస్తున్నాను. చుట్టూ చూస్తుంటే ఎదురుగా ఉన్న వాల్ మీద కనిపించిన ఒక ఫోటో చూసి నా కళ్ళు పెద్దవిగా మారిపోయాయి. అందులో మైకేల్ జోసెఫ్ కనిపించారు. పీటర్, అతని వైఫ్ సారా పీటర్ ఇద్దరూ Sara group of industries founders. వాళ్ళ అబ్బాయిలే జోసెఫ్, మైకేల్. ఆ విషయం తెలియగానే ఒళ్ళు గగురు పొడిచింది నాకు. మిస్టర్ మైకేల్, మొదటిసారి మైకేల్ పేరు తెలిసింది నాకు ఆ రోజే. Managing director of Sara group of companies Michael. ఎందుకో ఆ పేరు చాలా నచ్చింది. నేను ఎలా ఆఫీస్కి వచ్చానో అర్థం కావడానికి కూడా ఎక్కువ టైం పట్టలేదు నాకు. నేను ఆలోచనల్లో ఉండగానే మిస్ శ్రీనిధి శర్మ అని పిలిచింది రిసెప్షనిస్ట్. హా అని లేచి తన వెనక్కి వెళ్ళాను. ఇక్కడ వెయిట్ చేయండి, సార్ వస్తారు అని చెప్పింది తను. ఓకే అని నేను ఆమె చూపించిన క్యాబిన్లో వెయిట్ చేస్తూ కూర్చున్నాను. 2 నిమిషాల్లో మైకేల్ నా కంటికి ఎదురుగా కనిపించగానే కళ్ళు దించేసి హడావుడిగా లేచి నుంచున్నాను. తన అడుగులు నా వైపు పడటం తెలుస్తున్నా నా గుండెల్లో గుబులు నన్ను కళ్ళెత్తనివ్వడం లేదు. నాకు ఒక్కడుగు దూరంలో నుంచొని చేతులు కట్టుకొని నా వైపు చూస్తున్నాడు మైకేల్. ఒక పక్క చున్నీని నులుముకుంటూ నుంచున్నాను నేను. వైజాగ్లో స్టార్టప్ కంపెనీలో జాబ్ ఎలా ఉంది అని బేస్ వాయిస్లో అడిగాడు మైకేల్. ఎలా తెలిసిపోతాయన్నీ మీకు అని అడగాలనిపించింది. కానీ నేను ఇంకొక మాట మాట్లాడితే నన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తాడేమోనని భయమేసి నేను నోరు మెదపలేదు. ఏం మాట్లాడకుండా అలాగే మౌనంగా నిలబడితే దాని అర్థమేంటి అని కోపంగా అడిగాడు మైకేల్. ఏం చెప్పాలో నిజంగానే అర్థం కాలేదు నాకు. అందుకే మైకేల్ వైపు అయోమయంగా చూశాను. ఇదిగో నీ జాయినింగ్ ఆర్డర్స్, నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్, రేపటి నుండి నీ ఆఫీస్ టైమింగ్స్ మొత్తం నాతోనే ఉంటావు అని యమా సీరియస్గా చెప్పేసి తన క్యాబిన్లోనే నాకు ఒక డెస్క్ అరేంజ్ చేయమని తన స్టాఫ్కి ఆర్డర్ కూడా వేసేశాడు మైకేల్. నా చదువుకి ఈ జాబ్కి ఏంటి సంబంధం అన్నాను గొంతు పెగిల్చుకొని. నువ్వు ఇంటర్న్, పని నేర్చుకోవాలి. మేనేజింగ్ డైరెక్టర్కి పిఏ అంటే ప్రతి డిపార్ట్మెంట్ మీద ఒక ఐడియా వస్తుంది అని సీరియస్గా చెప్పాడు మైకేల్. ఓకే అన్నట్లు తలూపాను. ఈ రోజుకి నీకేం వర్క్ లేదు, ఇంటికి వెళ్ళి పడుకో అని నా ముగ్గ మీద తట్టి చెప్పాడు మైకేల్. మరి నా శాలరీ అని అడిగాను చిన్నగా. ఎంత కావాలట నీకు అన్నాడు.
ఇంటర్న్ కదా, నెలకి 25,000 కావాలి. నేను అడిగింది కొంచెం ఎక్కువేమో అని మనసులోనే ఫీల్ అవుతూ చెప్పాను. IT డిపార్ట్మెంట్కి కాల్ చేసి మంత్కి 1 lakh rupees salary fix చేయమని చెప్పేశాడు మైకేల్. నోనో, నాకు అంత శాలరీ అక్కర్లేదు, నేనేం పర్మనెంట్ ఎంప్లాయీని కూడా కాదు కదా అని గాబరాగా చెప్పాను. వెంటనే నన్ను గోడకి అదిమి పట్టుకొని, నువ్విక్కడ ఎంప్లాయీ కాదు, this is your kingdom. ఇక్కడ నీకు అడ్డు చెప్పేవాళ్ళు, నిన్ను ఎత్తి పొడిచేవాళ్ళు ఎవ్వరూ ఉండరు, నేను తప్ప. ఇక ఇది కూడా నీకు శాలరీ కాదు, పాకెట్ మనీ అనుకో అన్నాడు మైకేల్. అలా ఎందుకు అనుకుంటాను, నాకు ఇష్టం లేదు, నేను ఇక్కడ జాబ్ జాయిన్ అవ్వను అని మొండిగా చెప్పాను. కానీ నాకు తెలుసు, అప్పటికే నా మనసు అతని వైపు పరుగులు పెడుతోంది. అతను చూపించే ప్రేమకు బానిస అవుతోంది. అందుకే దాన్ని ఇంకా ముందుకు లాగాలని లేదు నాకు. నా మనసు తెలిసినట్లుగా అతను కూడా దాన్ని అంతటితో కట్ చేయడానికి ట్రై చేస్తూ, నువ్వు ఇంకెక్కడ జాయిన్ అయినా సరే నీకు డిగ్రీ సర్టిఫికెట్ రాదు అని స్థిరంగా చెప్పేశాడు. అంటే అన్నాను ఆశ్చర్యంగా. మరింత ఆశ్చర్యంగా చూస్తున్న నా కళ్ళ మీద ముద్దు పెట్టి, నా సొంతం అనుకున్నది ఏదైనా సరే by hook or by crook సాధించుకోవడమే నాకు తెలుసు అన్నాడు మైకేల్. తన కాలర్ని నా చేతిలో నలిపేస్తూ, ఇక్కడే వర్క్ చేస్తాను అని భారంగా చెప్పాను. కూల్. రేపటి నుండి నేను ఎప్పుడు ఆఫీస్కి వస్తే అప్పుడే నువ్వు కూడా ఆఫీస్కి రావాలి, నాతో పాటే ఇంటికి వెళ్ళాలి. సో దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకో అని తన కాలర్ విడిపించుకుంటూ చెప్పాడు మైకేల్. మరీ అర్ధరాత్రి అయితే మా ఇంట్లో ఒప్పుకోరు మైకేల్ గారు అన్నాను నేను. ఓ, నా పేరు తెలుసుకున్నావు అన్నమాట. ఒప్పుకోకపోతే ఒప్పించుకో శ్రీనిధి, సూటిగా నా కళ్ళలోకి చూస్తూ చెప్పాడు మైకేల్. లయన్ ఎలా చూస్తున్నాడు చూడు, డేగ కళ్ళేసుకొని నా మాటలు కట్ చేస్తున్నాడు అని ఉసూరుమని ముఖం మార్చేసి మైకేల్ వైపు చూశాను. నువ్వు ఇలా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ పెడితే మనం ఇంటికి వెళ్ళే టైం రాత్రి 12 గంటలు అవ్వచ్చు అని నా నడుము చుట్టూ చేతులేస్తూ చెప్పాడు మైకేల్. వద్దు, నేనేం ఎక్స్ప్రెషన్ పెట్టలేదు అని తన చేతిని విడిపించుకొని బయటకు పరిగెత్తేశాను. నన్ను చూసి నవ్వుకుంటున్న మైకేల్ నవ్వుని అప్పుడు కూడా మిస్ అయ్యాను. బహుశా ఆ నవ్వు చూస్తే నేనేమైపోయేదాన్నో. కానీ నేను అలా పరిగెత్తుకుంటూ రావడం ఎవరైతే చూడకూడదో వాళ్లే చూశారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే వెంటనే మన LoveTalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రేమించుకుందాంరా సిరీస్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.